హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజొచ్చేసి అమ్మవారికి రెండో వారం పూజ చేసుకున్నానండి. ఎందుకంటే ఎందుకో మీకు ఇది వీడియోగా శుక్రవారం రోజు పెడదాం ఇలాగానని చెప్పి పెట్టానండి. కొంచెం నేను శుక్రవారం చేసుకునే పనులు ఇలా చేసి మీకు నచ్చుతుందనుకుంటే, మీకు నచ్చిందనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా మార్నింగే లేసి ఉదయాన్నే, ఎందుకంటే కొంచెం దగ్గు జలుబు ఉందండి. ఈ వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా బాగాలేదండి నా వాయిస్. అందుకే చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా ఆలోచించి ఆలోచించి ఈ వీడియో పెట్టానండి. ఎందుకంటే వాయిస్ బాగాలేనప్పుడు పెట్టి కూడా వేస్ట్ అండి. క్లియర్గా పెడితే పెట్టాలని నా ఉద్దేశం అండి. ఇంకా మా బాబు అన్నాడు, లేదు మమ్మీ పెడదాము ఎలాగైనా చెప్పు మమ్మీ అంటే, ఇది మార్నింగే లేసి ఇలా పనులన్నీ చేసుకున్నానండి. కొంచెం తెల్లారిందండి, 4:30కు అలా లేచాను. 4:30కు లేచిన తర్వాత నేను ఇంకా ఈ పనులన్నీ స్నానం చేసుకుని వచ్చి చేసుకున్నానండి. ఇంట్లో మాత్రం చక్కగా ఊడ్చి తూడ్చేసి బయటికి వచ్చి స్నానం చేసుకొని బయటకు వచ్చి గడప పూజను చేసుకుంటున్నానండి. లేట్ అయింది కాబట్టి ఇంకా ఎలాగూ లేట్ అవుతుంది, స్నానం చేసుకునే చేసుకుందాం ఈ పనులన్నీ చేసుకున్నానండి. ఇలా పసుపు కుంకుమ చక్కగా అద్దేసి స్వామివారి నామం మాత్రం ఖచ్చితంగా వేస్తానండి. నేను శుక్రవారం రోజు వేస్తాను. చక్కగా ఇలా డోర్కి మాత్రం నామం వేస్తానండి. నాకు ఆనందం వేస్తుందండి ఈ పనులు చేసుకుంటూ ఉంటే. ఒంట్లో బాగోలేకపోయినా కూడా, బాగా లేకపోతే ఎక్కువైతే మాత్రం చేయను కానీ అండి, కొంచెం తగ్గినట్టుంటే లేచి అన్ని పనులు చేసుకోవాలనిపిస్తుందండి. నాకు ఇందులో తృప్తి ఉందండి, అందుకే చేస్తాను నేను. పిల్లలు తిడతారండి, మా ఆయన తిడతాడు, బాగాలేనప్పుడు చేయకమ్మా అంటారు. కానీ నాకెందుకో ఇందులో తృప్తి ఉందండి. ఆ సగం రోగం ఎగిరిపోయినట్టు అనిపిస్తుందండి నేను ఇవన్నీ చూస్తే. నా ఆనందం కోసమే ఇవన్నీ చేసుకుంటానండి నేను. చూడండి, మనము ఇలా కళకళలాడుతూ ఉంటే గుమ్మాలు నిజంగా ఆకలి వేస్తుందండి ఇవన్నీ చూస్తే. ఎవరి గుమ్మమైనా చక్కగా కళకళలాడి ముగ్గు వేసుకొని ఏదైనా వీడియో చూస్తే అండి నాకు ఎంత సంతోషం అనిపిస్తుందంటే ఆ వీడియో నాకు చాలా బాగా నచ్చుతాయండి అలాంటి పనులు. అందుకే నేను ఇలా చేస్తూ ఉంటాను. చిన్న ముగ్గైనా అందులో ఏదైనా ఉంటే రంగోలి వేస్తానండి, లేకపోతే లేదండి, పసుపు కుంకుమ వేసుకుంటాను. కానీ ఇలా చక్కగా అలంకరించుకుంటే, మంచిగా పూలన్నీ పెట్టుకుంటే గడప ఎంత కళగా ఉందో మీరే చూడండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఇది నచ్చినట్లయితే. చూడండి, ఇలా కొంచెం ధూపం పెడతానండి, దీపం పెట్టలేదు. తర్వాత వచ్చి పొయ్యి క్లీన్ చేసుకొని పొయ్యి పూజ చేసుకున్నా అండి. అన్నీ నైట్ ఏమీ చేయలేదండి, ఇంకా మార్నింగే అంతా అలాగని చెప్పి పొయ్యి అంతా క్లీన్ చేసుకొని చక్కగా పూజించుకున్నా అండి. అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాం కదా అని చెప్పి ఈశాన్య మూలలో అటు మన వంటగదికి వెళ్ళి నేను ఆ మూలకెళ్ళి అమ్మవారిని పెట్టుకుంటానండి. పొయ్యి దగ్గరే పెట్టుకుంటాను, అందుకనే అదంతా ముగ్గులు వేసుకుంటున్నానండి. ఇలా పొయ్యి పూజ చేసుకొని కళ్ళకద్దుకొని తర్వాత పాలు పెడతానండి. నేను పొయ్యి మీద పాలు పెట్టడమే నాకు ఇష్టం అండి. ముందు పాలు పెట్టి అమ్మవారికి ఏదన్నా చేద్దాము టీ పెట్టుకోకుండా అని చెప్పి అమ్మవారిని అలంకరించుకుంటూ అటు కొంచెం పరమాన్నం లేట్ అవుద్దని సేమియా పాయసం చేశానండి. నాకు సేమియా పాయసం అంటే ఇష్టమండి. సగ్గుబియ్యం వేసి సేమియాలు వేసి చేసిందైతే, బెల్లం వేసిందైతే చాలా ఇష్టమండి నాకు. అందుకే ఇది చేసుకున్నానండి నేను. ఇలా చేసి అమ్మవారికి సమర్పించాలండి. మనం ఏదన్నా ఒకటి బెల్లం ముక్కైనా పెట్టొచ్చండి, ఇంట్లోది చక్కెరైనా పెట్టొచ్చు. ఏది అందుబాటులో ఉంటే అమ్మవారికి ఇలా పెట్టుకోవాలండి ప్రతి శుక్రవారం. ఇంట్లో ఉన్నట్లయితే, లేకపోతే పర్వాలేదండి. పొయ్యే అమ్మవారండి మనకి పొయ్యే అమ్మవారు అన్నీ మనం అక్కడే దండం పెట్టుకోవాలండి. పొయ్యి పూజ చేసుకొని పొయ్యికి కళ్ళకద్దుకుంటే పూజ చేసుకొని అదే చాలండి. అమ్మవారికి మాత్రం ఇలా అభిషేకం చేసుకున్నానండి నేను. పసుపు గంధం వేసి ముందు అమ్మవారి మీద పోసి ఆ తర్వాత కుంకుమ నీళ్ళు కలుపుకున్నానండి. అది కూడా పోసాను. ఆ తర్వాత కొన్ని నీరు పోసుకొని మంచినీళ్ళు, ఆ తర్వాత పాలాభిషేకం చేశానండి. పంచామృతాలు ఎక్కువ ఏమీ లేకుండే అండి ఇంట్లో ఉన్న వాటి వరకు అమ్మవారికి పాలాభిషేకం చేసుకుందామని చేసుకున్నానండి. ఇలాగా మీకు ఎలాగ అనిపిస్తుందో తెలియదు కానీ అండి, నాకైతే తృప్తిగా అనిపిస్తుంది. ఇలా అమ్మవారికి పాలాభిషేకం చేస్తూ ఉంటే మనకి ఇల్లే గుడి, గుడే పదిలం అని అంటారండి. కానీ మనకి ఇల్లు కంటే మందిరం ఇంకేమన్నా ఉందా అండి? దేవుడు ఎక్కడున్నా దేవుడేనండి. మందిరమే వెళ్ళాలని లేదండి. మన ఇల్లే మందిరం అండి మనకి ఎప్పుడు. అందుకే నేను ఇంట్లో ఎక్కువ పూజలు చేస్తానండి. వీలైనంత వరకు బయట తక్కువగా వెళ్తానండి. ఇంట్లో చేస్తాను. ఆ తర్వాత ఎప్పుడైనా వీలైతే గుళ్ళకి, గోపురాలకి అలా వెళ్తానండి. చూడండి అమ్మవారికి ఇలా ధూపం, దీపం ఏదో నాకు వచ్చినట్టండి. మంత్రాలైతే ఏమీ రావండి. కానీ మనం భక్తితో ఏది పెట్టినా అమ్మవారు తీసుకుంటుందండి. ఇలా బియ్యం పెట్టుకున్నానండి వెండి గిన్నెలో గంధం బొట్లు పెట్టుకొని చక్కగా కుంకుమ పెట్టుకొని అలా అమ్మవారిని ఆ బియ్యంలో పసుపు కుంకుమ వేసి కూర్చోబెడతానండి. ఈ వెండి గిన్నెలో అమ్మవారు ఇచ్చినవండి ఈ గిన్నెలు. అమ్మవారిని కూర్చోబెట్టుకున్నా అండి. ఒక్కొక్కటి ఎంతో ఎంతో కష్టంగా సాధించుకున్నానండి నేను. వెండి గిన్నెలు అంత తొందరగా మా వారు కొనియరండి. నేను ఏదో నా కొద్ది కొద్దిగా డబ్బు పోగు చేసుకొని తీసుకున్నా అండి అమ్మవారికి ఇవన్నీ. ఇలా చూడండి అమ్మవారికి గంధం పెట్టి బొట్టు పెడితే ఎంత కళగా ఉందో అమ్మవారు చూడండి. చూడటానికి రెండు కళ్ళు చాలవండి. మనసుంటే ఈ పూజ మనం చూస్తే రెండు కళ్ళు చాలవండి. నాకు వచ్చినట్టు నేను ఎలాగో నా ఇంట్లో నేను ఇలా చేసుకుంటానండి. శుక్రవారం రోజు మాత్రం పండగలప్పుడు కూడా అమ్మవారికి నేను ఇలా పెట్టుకుంటానండి. మధ్యలో కూడా నేను అమ్మవారు ఉంది కాబట్టి పూజ చేసుకొని మళ్ళీ మందిరంలో పెట్టేస్తానండి. నేను ఇక్కడ నుంచి తీసేసి మందిరంలో పెట్టేస్తాను. అంతా దీపాలు కొండెక్కిన తర్వాత మందిరంలో పెట్టేస్తానండి. ఇక్కడ ఉంచను నేను, ఎందుకంటే నాకు ప్లేస్ సరిపోదు. అమ్మవారికి తామర పువ్వు అండి, చక్కగా తామర పువ్వు పెట్టానండి అమ్మవారికి. మా వారు తెచ్చారు.
ఇంకేదో లక్ష్మీ పువ్వులని తెచ్చారండి. అవి లక్ష్మీ పువ్వులని చెప్పిందంటండి ఆవిడ. ఆ పువ్వులు ఎర్రగా ఉన్నాయి. ఈరోజు మాత్రమే శుక్రవారం, ఈరోజు పెట్టుకో బాబు అని చెప్పి ఆవిడ ఇచ్చిందంటండి. ఈ పువ్వులైతే నేను ఎన్నడూ పెట్టలేదండి అమ్మవారికి. ఏ పూజలో కూడా పెట్టలేదు. కానీ ఆమె ఇచ్చిందని చెప్పి మా వారు తీసుకొచ్చారు. నేను పెట్టానండి. ఈ పూల పేర్లు మీకు తెలిసుంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి నాకు. నాకు ఆ పువ్వు గురించి తెలియదండి. ఇలా అమ్మని మంచిగా అలంకరించుకొని చక్కగా ధూపం, దీపం పెట్టుకొని నైవేద్యాలని పెట్టుకున్నానండి. నైవేద్యంలోకి అమ్మవారికి ఈరోజు పరవన్నం ఆ పాయసంతో పాటు సేమియా పాయసంతో పాటు బెల్లం పుట్నాలు, పాలని కొంచెం తాంబూలం సమర్పించానండి అమ్మవారికి. ఇలా అన్ని నైవేద్యాలు ఇచ్చుకొని పచ్చకర్పూరంతో హారతిచ్చానండి. ఇలా నేను నా పూజని పూర్తి చేసుకున్నానండి. వంటింట్లో మాత్రం శుక్రవారం రోజు ఈ పూజంతా అయిపోయినప్పుడు చాలా తృప్తి అనిపించిందండి. ఎంతో బాగుందండి చూడటానికి. నా మట్టుకు చిన్నదండి నా కిచెను. అందులో ఈ అమ్మవారు ఇలా కూర్చుందండి. అమ్మ సమృద్ధిగా ఉండాలి మా ఇంట్లో. మా ఇంట్లో ఉన్న పిల్ల పాప అందరూ సంతోషంగా ఉండాలి. ఎందులో చేయి పెట్టినా లేదు అనిపించుకోకుండా ఉండాలండి. ఏ కరువు రాకూడదని పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత నేను ఇంట్లో పూజను చేసుకొని బయటికొచ్చి ఇలా తులసమ్మని పూజ చేసుకున్న తర్వాత తామర పూలు పెట్టడం మర్చిపోయానండి. తర్వాత స్వామివారికి నేనొచ్చి తామర పూలు పెడుతుంటే మళ్ళీ వీడియో తీశానండి మీకు. నేను పూజను చేసుకుని బయటికి వెళ్ళానండి. ఎందుకంటే ఇంట్లో దీపారాధన చేయంది నేను తులసమ్మకు పెట్టనండి. ఎటువంటి సమయంలో కూడా పెట్టనండి నేను. ఇంట్లో దీపం వెలిగించి ఇంట్లో అయిన తర్వాతే బయటికెళ్తానండి. కాకపోతే హారతి ఇవ్వకుండా కూడా బయటికెళ్తానండి. బయట కూడా చేసేసి వచ్చి నేను ఇక్కడ హారతిచ్చుకుంటానండి. అలా చేస్తాను నేను కార్తీక మాసంలో లేట్ అయితే మాత్రం. ఇలా మందిరం ముందు చక్కగా ముగ్గేసుకొని మా వారు తెచ్చిన ఈ పువ్వులన్నీ పెట్టి అమ్మవారిని ఇలా దండం పెట్టుకున్నానండి. ఎందుకంటే సంతోషంగా ఉండాలి నా ఇల్లు, ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలండి నా మందిరం. అలా నేను చేసుకునేలా నన్ను దీవించమని అమ్మవారిని అడిగి నేను ఈ పూజను చేసుకున్నానండి. ఇలా చూడండి, హారతిచ్చుకున్నాను అమ్మవారికి. మల్లెలైతే నా చేత్తోనే కట్టుకున్నానండి ఈరోజు. విడి మల్లెలు స్వామివారికి అందరికీ అర్పించాను. చక్కగా కొబ్బరికాయను కొట్టి ఇక్కడ నైవేద్యంగా కూడా సేమియా పాయసం, బెల్లం పుట్నాలు అమ్మవారికి ఇష్టం కదండి, పాలు, పచ్చకర్పూరంతో అంతా అమ్మవారికి చల్లానండి. చుట్టూ పచ్చకర్పూరం చల్లితే అమ్మవారి దగ్గర మంచిదండి. అమ్మవారు ఇలా మనం చేసుకొని కొంచెం దశాంగం వేసుకొని ధూపం ఇచ్చానండి అమ్మవారికి. ఇది ఇంత ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. లేట్ అయినా పర్వాలేదు. అంత అయ్యేసరికి 8 అయిందండి. అయినా పర్వాలేదు. నాకు ఒంట్లో బాలేదు కాబట్టి మెల్లిమెల్లిగా చేసుకుంటానండి. ఎప్పుడైనా ఇలా లైట్ తీసేసి అమ్మవారిని చూస్తే ఎంత కళగా ఉందో చూడండి. అమ్మవారి గజలక్ష్మి దీపం అండి. నేను చక్కగా అలంకరించుకుంటాను ఆ దీపాన్ని, స్వామివార్లని ఉన్న పూలతో. మా వారు నిజంగా ఏరేరి తెస్తారండి పువ్వులు నా కోసం. నిజంగా మా వారికి thank you చెప్పుకుంటానండి నేను. ఇంకేదన్నా ఉంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో